పౌరుషం దుమ్ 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 దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఇప్పుడు మరి నాకు అంతా కూడా పెద్దోళ్ళే మాట్లాడేశారు, నా వరకు అయితే ఇంకేం రాలేదు. మనం లాస్ట్కి ఏం చెప్పాలా అది ఇది అనుకుని ఎత్తుకోవాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్ అనేది ప్రతి ఒక్కటి కూడా లో ఇచ్చారు. మొదటిది తల్లికి వందనం, దాని తర్వాత స్త్రీ శక్తి, నిన్న నిన్న ఫ్రీ బస్ ఇచ్చారు, స్త్రీ శక్తి అని చెప్పి ఫ్రీ బస్ ఇచ్చారు. దాని తర్వాత పెన్షన్ ఇచ్చారు, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఇచ్చారు. మనకి రైతులందరికీ ఇరవై వేలు చొప్పున మనకి ముప్పై ఐదు వేల మంది రైతులు ఉన్నారండి నర్సీపట్నం నియోజకవర్గంలో. ఇరవై ఐదు వేలు చొప్పున ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. దాంట్లోని మూడు విడతలు, మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు. ఈ ఈ పద్ధతిలోని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోని ఇవ్వడం జరుగుతుందండి. సంవత్సరంలోకి రైతులందరికీ రైతులందరికీ ఆ ఇరవై వేలు రావడం జరుగుతుంది. మన మనకు సుమారుగా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రెండు మంది రైతులు ఉన్నారు. మొదటి విడత, రెండో విడత ఇన్స్టాల్మెంట్స్ లోని మనకి తొందరలోనే పడుతుంది. రెండో విడత కూడా ఇరవై నాలుగు కోట్లు టోటల్ గా, అంటే మూడు మూడు విడతలు పడ్డాక అరవై నాలుగు కోట్లు. ఈ ఇన్స్టాల్మెంట్ మాత్రం ప్రతి సంవత్సరం రైతుకి అదే రైతు అన్నదాత సుఖీభవ పడుతుంది. అదండి. ఇంకోటి, దీంట్లోని మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుందండి. ఇది జరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది.